నేను శారీస్ కలెక్షన్ అప్పుడే చూసేసా, డ్రెస్సెస్ అన్నీ చూసేసా, అన్నీ బాగున్నాయి. కింద వచ్చేసి మనకి డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. Starting price two double nine నుంచి మనకి ఎంత అంటే అంత అవైలబుల్. పైన వచ్చేసి శారీస్ మనకి చూడండి, one double nine, two double nine, three double nine, four double nine ఇలా. ఇవే కాదండి, ఇంకా చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఉన్న ఆఫర్ మీద మళ్ళీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ పెట్టారు. ఇదంతా పక్కకు పెడితే నేను అన్ని వీడియోస్లో ఫిఫ్టీ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ అని ప్రతిదానికి చెప్తున్నాను కాబట్టి ఇంకొక గుడ్ న్యూస్ అందరికీ. ఇప్పటి వరకు మనము ట్వంటీ కే సెలబ్రేషన్స్ యూట్యూబ్లో చేసిన దగ్గర నుంచి మళ్ళీ ఈ రోజు వరకు ఎన్ని ఫుల్ వీడియోస్ మనం అయితే అప్లోడ్ చేశామో, ఫుల్ వీడియోస్ కింద రెగ్యులర్గా అబ్జర్వేషన్ కామెంట్స్ పెట్టిన వాళ్ళని, రెగ్యులర్గా కామెంట్స్ పెట్టిన వాళ్ళని అండ్ వాళ్ళని మన మేమంతా టాలీ చేసి, అంటే ప్రతి ఒక్కరం మేము ఫ్రెండ్స్ అందరం మేము షార్ట్ పెట్టాను చూసారు మీరు ఆల్రెడీ. మేము ప్రతిరోజు ఫాలో అవుతున్నామని చెప్పారు, హ్యాపీ. ప్రతిరోజు కామెంట్ పెడుతున్నామని చెప్పారు, హ్యాపీ. అయితే అందులో మేము కొన్ని రెగ్యులర్గా పెట్టిన వాళ్ళని, అంటే ఈ ని- నిన్నటి వరకు, ఈ రోజు నుంచి కాదండి, నిన్నటి వరకు నిన్నటి వరకు ఏదైతే మన ఫుల్ వీడియోస్ ఉన్నాయో వాటి వరకు ఎవరైతే కామెంట్ పెట్టారో మెయిన్ వీడియోస్ కిందేమో అబ్జర్వేషన్ కామెంట్స్, రెగ్యులర్ కామెంట్, ఆ మెయిన్ వీడియోస్లో అందరివి కౌంటింగ్ చేసి ఎంతమంది హైయెస్ట్ కామెంట్స్ ఇచ్చారు, ఎవరు ఎక్కువ అబ్జర్వేషన్ కామెంట్స్ ఇచ్చారు, వాళ్ళని ఒకలాగా టాలీ చేసి మళ్ళీ తర్వాత వీళ్ళందరినీ ఇక్కడ తీసుకున్న వాళ్ళని తీసుకెళ్ళి షార్ట్స్లో వీళ్ళంతా మళ్ళీ అక్కడ అబ్జర్వ్ చేస్తున్నారా లేదా, ప్రతి వీడియో కింద రెగ్యులర్ కామెంట్ ఉందా లేదా అని చెప్పేసి అప్పుడు మనం అందరం వాళ్ళందరినీ కలిపేసి మనము లక్కీ డ్రా తీస్తామన్నమాట. ఈ లక్కీ డ్రా విన్నర్ని ఈ ఆకృతిలో న్యూ షాప్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి ఎవరైనా మన ఫాలోవర్స్ వస్తే వాళ్ళు హ్యాపీ వస్తే వాళ్ళ ముందు కూడా మేమందరం కలిసి మీకు లక్కీ డ్రా తీస్తాము. ఎవరైనా సరే రేపు నేను సుష్మిత ఉంటాము, ఇక్కడ ఆకృతి టీం ఉంటాము, అందరం కలిసి లక్కీ డ్రా విన్నర్ని సెలెక్ట్ చేస్తాం. ఆకృతి నుంచి గిఫ్ట్ వస్తుందా, పిఆర్ బొటిక్ నుంచి గిఫ్ట్ వస్తుందా అనేది రేపు తేలిపోతుంది. ఎవరు winners? One two three, one two ఉంటాయా, త్రీ ఉంటాయా? ఆ వన్ ఎవరు, టూ ఎవరు, త్రీ ఎవరు, ఇప్పటి వరకు వదిలేయండి. ఇప్పటి వరకు పాపం ఎవరైతే గెలుచుకున్నారో వాళ్ళు లక్కీ విన్నర్స్. మేమంతా రాసేసాము, రేపు లక్కీ డ్రా తీస్తాము. నెక్స్ట్ కమింగ్ ఫుల్ వీడియోస్ని ఎవరూ మిస్ అవ్వకండి. కమింగ్ ఫుల్ వీడియో కింద వీడియో అంతా చూసి అందులో ఉన్న వీడియో నేను ఏం మాట్లాడినా సరే, శారీ అనే కాదు, టాపిక్ డ్రెస్ అనే కాదు, నేను ఏదైనా డిఫరెంట్ వర్డ్ యూస్ చేసినా, డిఫరెంట్ శారీ చూపించినా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన ఆ వర్డ్ని మీరు కామెంట్లో పెట్టడం, ఉన్న ఏ శారీ గురించి ఎంత రేట్ అని చెప్పాను, కొన్ని మీరు చెప్పినప్పుడు అవి అబ్జర్వేషన్ కామెంట్స్. అలా రెగ్యులర్గా పెట్టాలి. మళ్ళీ వాళ్ళు ఆ రెగ్యులర్గా పెట్టిన వాళ్ళని వాళ్ళని మళ్ళీ షార్ట్స్లో పెట్టిన వాళ్ళని ప్రతిరోజు ఎవరైతే మన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారో వాళ్ళని మేము మినిమం వన్ మంత్ అన్నా పడుతుంది, లేదా టెన్ టు ఫిఫ్టీన్ వీడియోస్ని మొత్తం కలిపి టాలీ చేస్తాం. ఇంకా మన అదృష్టం ఏంటి, నా అదృష్టం, మీ అదృష్టం ఏంటంటే తక్కువ వీడియోస్ ఉండడం మీ అదృష్టం, ఎక్కువగా కౌంట్ చేయకుండా ఎక్కువగా రాయకుండా కొంచెం త్వరగా కౌంట్ చేయడం నా అదృష్టం అనమాట. ఇది మ్యాటర్. సో లక్కీ డ్రాని ఎలా సెలెక్ట్ చేస్తున్నాము అనేది క్లియర్గా అర్థమైపోయింది కదా. నెక్స్ట్ వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవ్వండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి చెప్పండి. మీరు గెలుచుకున్నారు కదా, మీ ఫ్రెండ్స్ కూడా గెలుచుకోవాలి అనుకుంటే వాళ్ళందరికీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. త్వర త్వర త్వరగా గెస్ట్ని గెలుచుకోండి.